దోశ పిండితో వేడి వేడిగా వెజిటేబుల్ బోండం తయారు చేస్తున్నాను. హలో అండి, అందరికీ నమస్కారం. వర్షాకాలంలో వేడి వేడిగా ఇలా తయారు చేసుకొని తినడం వల్ల మనం బయట కొనే అవసరం ఉండదు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టవచ్చు. మనం దోశ పిండికి ఇలా బియ్యము మినుములు వేసి నానబెట్టి రుబ్బి పక్కకు పెడుతూ ఉంటాం కదా, అందులో నుండి కొంచెం పిండి తీసుకొని అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ వేసుకొని కొంచెం క్యారెట్ మొత్తం తురిమి అందులో వేసుకోవాలి. అంతా కలిపినాక ఇలా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా సర్వ్ చేసుకోవచ్చు. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చట్నీ లేకుండా ఇలా పెట్టవచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ తయారవుతుంది. హెల్తీ రెసిపీ, చాలా ఈజీ అండి. మనం ఎప్పుడైనా దోశ పిండి నానబెట్టుకొని పక్కకు పెడుతూ ఉంటాం కదా, కొందరైతే వారం రోజుల పాటు ఆ దోశ పిండి యూజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు అది మిగిలినప్పుడు మళ్ళీ అందులో ఇలా తయారు చేసుకోవచ్చు. నేనైతే టూ డేస్ అలా వాడతాను నానబెట్టాక. ఒకసారి దోశలు వేస్తాను, ఒకసారి ఇలా బోండాలు తయారు చేస్తూ ఉంటాను.